కొత్తగా ఏర్పడ్డ జిల్లాల్లో పల్నాడు ప్రముఖంగా ఉన్న జిల్లా. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పట్టు ఉంది. అయితే ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ పల్నాడు పల్నాడు నుంచి ఒక్క స్థానాన్ని కూడా బీజేపీకి, జనసేనకి ఇవ్వలేదు. ఇక్కడ పల్నాడు జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఏడుకి ఏడు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశమే పోటీ చేసింది. పోటీ చేయడమే కాకుండా ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకోగలిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. నియోజకవర్గాల వారీగా అభ్యర్థులు, వారి మెజారిటీలు విశ్లేషిద్దాం. పెదకూరుపాడు నుంచి భాష్యం ప్రవీణ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఇరవై ఒక్క వెయ్యి ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీని సాధించాడు. చిలకలూరుపేట నుంచి పత్తిపాటి పుల్లారావు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ముప్పై మూడు వేల రెండు వందల ముప్పై ఏడు ఓట్ల మెజారిటీని సాధించారు. నర్సరావుపేట నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన చదలవాడ అరవిందబాబు ఇరవై వేల నాలుగు వందల ఐదు ఓట్ల మెజారిటీని సాధించాడు. సత్తెనపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కన్నా లక్ష్మీనారాయణ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీని సాధించారు. వినుకొండ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన జీవి ఆంజనేయులు ముప్పై వేల రెండు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీని సాధించారు. గురజాల నుంచి పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు ఓట్ల మెజారిటీని సాధించారు. మాచర్ల నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన జూలకంటి బ్రహ్మారెడ్డి ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీని సాధించారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేదు.